ఎన్నికలు అనేటువంటిది మొన్ననే యువతలకు వచ్చినటువంటి ఆ ఇంపాక్ట్ ఖచ్చితంగా దీని మీద ఉంటుంది.
హ్మ్.
మెయిన్ ఎలక్షన్స్లో 0.8% తేడాతో 65 సీట్లు కోల్పోయింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కనుక ఓటింగ్ పర్సంటేజ్ తగ్గితే ఏ 5% తగ్గింది అనుకోండి, ఖచ్చితంగా పూర్తిగా బలహీనత బిగినైనట్టే.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఏంటంటే ప్రత్యర్థులకు ధైర్యం వచ్చింది, నో డౌట్.
హ్మ్.
ప్రత్యర్థులు మనందరం జట్టు కడితే ఇదివరకు ఏంటి, ఏ కాంగ్రెస్ సిద్ధాంతం నచ్చక పార్టీలు పెట్టారు, ఇప్పుడు వాళ్ళందరూ కలిశారు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ సిద్ధాంతం నచ్చక పార్టీ పెట్టేవాళ్ళు, వాళ్ళు బీజేపీకి వ్యతిరేకంగా పుట్టేవాళ్ళు కాదు కదా.
హ్మ్. హ్మ్.
బీజేపీ ఎప్పుడు వచ్చిందని 82లో వచ్చింది.
హ్మ్.
అంతకుముందు ఎక్కడ ఉంది బీజేపీ?
హ్మ్.
82లో వచ్చినటువంటి పార్టీకి వ్యతిరేకంగా జట్టు కట్టేది ఏంటి అంటే 82లో వచ్చిన పార్టీ అంత బలపడిపోయింది, వరుసగా 3 సార్లు అధికారంలోకి.
అదే. హ్మ్. హ్మ్. కానీ ఈ పరిణామాలు రేపు జరగబోయే ఎన్నికలు లైక్ మహారాష్ట్రలో లాస్ట్ టైం ఎలాంటి రాజకీయం జరిగిందో చూసింది. శివసేనతో కలిసి మళ్ళీ బయటకు వచ్చి షిండేని తీసుకొచ్చి ఎమ్మెల్యేని తీసుకొని ఆయన సీఎం చేసి చాలా పెద్ద తతంగమే చేశారు. మొత్తానికైతే బీజేపీ ఏదో చేయాల్సిన రాజకీయం చేసింది. ఈసారి అంత సునాయాసంగా చేజిక్కించుకోగలదా ఈ ఫలితాలు చూస్తుంటే? అక్కడ కూడా ఏమైనా ఇబ్బంది అవుతుందా?
నేను చెప్తుంది అదే, మహారాష్ట్రకి ప్రాబ్లం ఉంది.
హ్మ్.
రేపు జరగబోయేటటువంటి 2-3 రాష్ట్రాల ఎలక్షన్స్లో కూడా ప్రాబ్లం ఉంది బీజేపీ.
అదే.
ఈ రెండేళ్లకి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు అని చెప్తున్నారు.
ప్రిపేర్డ్గానే ఉన్నారు.
ప్రిపేర్డ్గానే ఉన్నారు అంటే గెలుస్తానికని కాదు, ఓటమికి రెడీ అయ్యి ఉండాలి అక్కడ.
అదే. అదే ఏది జరిగినా ఏది
వాళ్ళ సైకిల్ దేనికైనా ప్రిపేర్డ్గా ఉంటారు, కష్టపడతారు, తప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఈ సీట్లు తగ్గడం ఓ రకంగా వాళ్ళని అలర్ట్ చేసింది.
అవును.
ఇప్పుడు కనుక 300 దాటి ఉండి ఉంటే కనుక అహంకారం పెరిగిపోయేది, కంట్రోల్ ఉండేది కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ పని చేయడం వల్ల దారిలోకి వచ్చారు, ఇప్పుడు జాగ్రత్త పడతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్లో క్రిందటిసారి 2022లో ఎలక్షన్స్కి ముందు ఇట్లాగే ఇవి వచ్చినాయి, బైపోల్స్ వచ్చినాయి.
హ్మ్. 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 అవును. భయపడు. హ్మ్.
వస్తే దాంట్లో మొత్తం వాళ్లే కొట్టుకున్నారు, కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీ కలిసి.
హ్మ్.